నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అడుగుతున్నారు, ప్రతి చిన్న విషయానికి మా ఇంట్లో గొడవలు అవుతున్నాయండి, మా కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన విషయాలకి లేనిపోని గొడవలు వస్తున్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నాము అని అంటున్నారు. ఇంట్లో సమస్యలు రావడానికి కొన్ని గ్రహస్థితులు కారణాలుగా ఉంటాయి. అలానే చాలామందికి తెలియని విషయం ఏంటంటే దిష్టి దోషం. ఈ దిష్టి దోషం ఇంట్లో ఉన్న వారికే కాకుండా మనకి కూడా ఈ నరదిష్టి అనేది తగులుతుంది. ఒక్కోసారి మనకు తెలియకుండానే కొన్ని గొప్పలు చెప్పుకుంటాం, ఫోన్ చేస్తాం వాళ్ళకి. అది ఫ్రెండ్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, అలా వారితో గొప్పలు చెప్పుకుంటారు. కొన్ని గొప్పలు చెప్పుకోవడం వల్ల దిష్టి దోషం తగులుతుంది. తగిలిన తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్యన ఖచ్చితంగా గొడవలు వస్తూ ఉంటాయి, యుద్ధాలు చేసుకుంటారు, చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు పడతారు. కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. చివరికి చూసుకుంటే ఇక్కడ అనారోగ్య సమస్యలు లేని వారు కూడా అనారోగ్యానికి గురవుతారు. అలానే కుటుంబంలో అంటే ఎవరికైతే కుటుంబ సభ్యులు ఉంటారో వారికి మనశ్శాంతి ఉండదు, చిరాకు వస్తూ ఉంటుంది, కోపం అధికంగా ఉంటుంది, భార్యతోనూ పిల్లలతోనూ సంతోషంగా ఉండలేరు, ఊరికే కోపం వస్తుంది. అది ఎప్పుడైతే దిష్టి తగులుతుందో మీకు ధన రాబడి కూడా తగ్గిపోతుంది. ఇవన్నీ వింటే చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ మీరు అన్నీ చేస్తున్నారు కానీ సమస్యలు అయితే తీరటం లేదు. అంటే ఇక్కడ దిష్టి దోషం ఉన్నప్పుడు ధన రాబడి అనేది తగ్గిపోతుంది. అలానే కొంతమంది తల్లిదండ్రులు అమితంగా పిల్లల్ని ముద్దు చేస్తూ ఉంటారు, దానివల్ల కొంత దిష్టి తగిలే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, నాలో ఉంటుంది, అలానే మీలో కూడా ఉంటుంది. ఇంకా మన ఆస్తిపాస్తుల గురించి, సంపాదన, పిల్లల చదువుల గురించి ఇతరుల దగ్గర గొప్పగా చెప్తూ ఉంటారు కొంతమంది. అలా చెప్పడం వల్ల పిల్లలు ఆ తర్వాత పూర్తిగా డౌన్ అయిపోతారు. చాలామంది ఈ విషయాలు నమ్మరు. మీరు ఒకసారి పెద్దవాళ్ళని కనుక్కోండి, వాళ్ళు చెప్తారు. మీ పెద్దమ్మలు, అమ్మమ్మలు అలాంటి వాళ్ళని ఒకసారి అడగండి, చెప్తారు వాళ్ళే. ఎవరైతే ఎన్ని పూజలు పునస్కారాలు చేస్తున్నా కానీ ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్నట్లయితే మీకు ఈ చిన్న పరిహారం చాలా ఈజీగా ఉంటుందండి. ఒక్క రూపాయి కూడా పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా ఉండే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం అండి. నమ్మకంతో చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఆ పరిహారం ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎప్పుడు చెప్పే మాటేనండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి, ఎక్కడ ఏ పాయింట్ని మీరు మిస్ కారు. ఓకేనండి, ఇక మనం పరిహారం మాటకి వెళదాము. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు, ఎలాంటి నియమ నిబంధనలు లేవండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక ఈ పరిహారాన్ని శనివారం రోజున చేయాలి. ఈ పరిహారాన్ని సూర్యోదయానికి ముందు కానీ లేదంటే సాయంత్రం చీకటి పడిన తర్వాత కానీ చేయండి. అంటే సూర్యుడు రాకముందు ఒక అరగంట ముందు కానీ లేదంటే సూర్యాస్తమయం అయిన తర్వాత కానీ చేయాలి.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక ఈ పరిహారానికి కావాల్సింది మనకు ఆవాలు అవసరం ఉంటాయి. మన వంటగదిలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కదండి, పోపుగా వాడుతూ ఉంటాం కదా, ఆ ఆవాలు పొట్టు తీయని ఆవాలు అనేటివి అవసరం ఉంటాయి. అలానే ఉప్పు కళ్ళు కూడా తీసుకోండి. దొడ్డుప్పు, రాతుప్పు ఇలా అంటూ ఉంటారు కదండి, ఆ ఉప్పుని తీసుకోండి. కానీ ఈ పరిహారాన్ని మీరు మెత్తటి ఉప్పుతో మాత్రం చేయకండి. అలానే ఒక వైట్ పేపర్ కూడా అవసరం ఉంటుంది. ఈ పరిహారానికి ఎంత అవసరం పడుతుందో అంతకు తగ్గట్టుగా మీరు ఉప్పు ఆవాల్ని రెండు కలిపి తీసుకోండి. సరిపడినంత ఆవాలు ఉప్పు రెండు సమాన భాగాలుగా తీసుకోండి. ఇక ఆ తర్వాత మీరు తీసుకున్నారు కదండి, వాటిని కాస్త ఒక చిన్న బాండీలో వేసి ఒక నిమిషం పాటు వేడి చేయాలి. అంటే ఉప్పు ఆవాల్ని రెండింటిని సమభాగాలుగా తీసుకొని కాస్త బాండీలో వేసి వేడి చేయండి. ఇక వాటిని తీసి ఒక బౌల్లో పెట్టుకోండి, పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు ఏదైతే ఒక పేపర్ తీసుకున్నారు కదండి, ఆ పేపర్లో వీటిని కాస్త వేసి పొట్లం కట్టి పెట్టుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా కాస్త వేయండి, ఎక్కువ వేయనవసరం లేదండి, కాస్త వేస్తే సరిపోతుంది. కొద్దిగా వేసి కట్టి ఈ పేపర్ పొట్లాన్ని ఎవరైతే ముందుగా మీ ఇంటి యజమాని ఉంటారో, డబ్బు సంపాదించే వారు ఉంటారు కదండి, కుటుంబంలో పెద్దవారు ఉంటారు కదా, వారికి మీరు దిష్టి తీయాలి. అయితే పరిహారాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా చేసుకోవచ్చు. అప్పుడు మీరేం చేస్తారంటే విడివిడిగా ప్యాకెట్స్ని మీరు తయారు చేసుకుని ఎంతమంది ఉంటే అంతమందికి తగ్గట్టుగా మీరు చేసుకోవచ్చు. అంతమందికి తగ్గట్టుగా మీరు ఉప్పు ఆవాలు తీసుకొని వేడి చేసి పొట్లం కట్టి మీరు చేసుకోవచ్చు అనమాట. ముందుగా కుటుంబంలో ఉన్న పెద్ద ఎవరైతే ఉన్నారో డబ్బు సంపాదించేవారు వారికి మీరు దిష్టి తీయాలి. మిగతా వారు కూడా అలానే బాధపడుతూ ఉంటే అలాంటి బాధపడే వారికి కూడా మీరు చేయొచ్చు. మీరేం చేస్తారంటే ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో ఇబ్బంది పడుతున్నారో మీరు మీ ఇంటి గుమ్మం లోపల వైపు కాదండి, బయట వైపు, ఇంటి బయట వైపు వారిని కాస్త కూర్చోపెట్టండి. గుమ్మం బయట మధ్య భాగంలో కూర్చోపెట్టండి. కూర్చోబెట్టి ఇంట్లో ఉన్న భార్య కానీ, లేదంటే అమ్మమ్మ కానీ, నానమ్మ కానీ, లేదంటే భార్య భర్తకు చేయొచ్చు, అలానే భర్త పిల్లలకు చేయొచ్చు, భార్య పిల్లలకు చేయొచ్చు. ఆ రకంగా మీరు ఏం చేస్తారంటే గుమ్మం బయట మధ్య భాగంలో కూర్చోపెట్టండి. పెట్టిన తర్వాత ఈ కట్టిన ఈ ప్యాకెట్ ఉంది కదండి, దాన్ని మీ కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని 21 సార్లు తల చుట్టూతా వారి తల చుట్టూతా మీరు తిప్పాలి. కుడి చేతితో ఈ పొట్లాన్ని పట్టుకొని, ఎడం చేత్తో కాదండి కుడి చేత్తో పట్టుకొని ఎవరైతే ఆ వ్యక్తి బాధపడుతున్నారో తల చుట్టూతా ఒక 21 సార్లు తిప్పండి. యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి 21 సార్లు. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. ఒకటికి 2 సార్లు చెప్తున్నాను, మీ అందరికీ అర్థం కావాలని. ఎవరైతే ఇలా తిప్పుతున్నారో వారు ఎవరితోనూ మాట్లాడకూడదు. మీ పని పూర్తి అయిపోయేంత వరకు మీరు ఎవరితో కూడా మాట్లాడకుండా ఈ పని చేయాలి. అలానే వారిని ఇంటి గుమ్మం ముందు కూర్చోబెట్టి చక్కగా 21 సార్లు మీరు వారి తల చుట్టూతా తిప్పి ఎవరితోనూ మీరు మాట్లాడకుండా ఆ ప్యాకెట్ని మీరు తీసుకువెళ్ళి రోడ్డుపై ఉన్న డ్రైనేజీ ఉంటుంది కదండి, అక్కడ ఆ డ్రైనేజీలో వేసేయండి. ఖచ్చితంగా మీరు డ్రైనేజీలోనే వేయాలి ఈ పేపర్ పొట్లాన్ని. రోడ్డు మీద అక్కడ ఇక్కడ మాత్రం పడేయకండి, డ్రైనేజీలోనే వేయాలి. వేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం అండి, మీరు మాట్లాడకూడదు. మాట్లాడితే మళ్ళీ మొదలకే వస్తుంది. అలానే మీరు చేసేటప్పుడు మరొకరు వచ్చి కూడా మిమ్మల్ని ఆపకూడదు.
ఇలా చేస్తేనే ఈ పరిహారానికి ఫలితం ఉంటుందండి. ఇక ఈ పరిహారాన్ని ఒక 5 శనివారాల పాటు చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా 5 వారాలు చేయాలి. అంటే ప్రతి శనివారం శనివారం చేయవలసి ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఎవరికైతే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్నాయో తొందరలో మార్పు అయితే కనిపిస్తుంది. కుటుంబంలో ఎవరికైతే చిరాకు వస్తుందో అది తగ్గిపోతుంది, మనశ్శాంతి వస్తుంది. ఇంకా కొంతమంది మా మీద ప్రయోగాలు చేశారండి ఇలాంటివి కొంతమంది అనుకుని భయపడుతూ ఉంటారు, అనుమానాలు కూడా ఉంటాయి. వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. దిష్టి దోషం ఏదైతే ఉందో దానివల్ల ఆర్థికంగా మానసికంగా చికాకులు వస్తూ ఉంటాయి, అవి కూడా తగ్గిపోతాయి. పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏం లేదండి. ఇక్కడ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది పరిహారం. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా చేసుకోవచ్చు. అందరికీ ఒక్కొక్క ప్యాకెట్ని మీరు తయారు చేసి ఆ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారికి ముందుగా తీసేసి బయట డ్రైనేజీలో పడేయండి. ఆ తర్వాత ఇంట్లోకి వచ్చేయండి. చేసే వ్యక్తి ఇక్కడ మాట్లాడకూడదు. అలానే తీయించుకునే వ్యక్తి అంటే అక్కడ కూర్చున్న వ్యక్తి ఉంటాడు కదండి, వారు కూడా మాట్లాడకూడదు. ఈ విషయం గుర్తుపెట్టుకుని చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ఎలా పనిచేస్తుందంటే ఇది ఎవరైతే చెడు దృష్టి వల్ల ఆర్థికంగా మానసికంగా అనారోగ్యంగా ఉంటే, ఒక రకంగా చెప్పాలంటే కొంతమందికి దిష్టి తగలడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. అప్పటికప్పుడు కడుపు నొప్పులు, ఇంకా కాళ్ళు లాగడము, తలనొప్పి రావడము. పిల్లలైతే బాగానే ఉంటారు అప్పటి వరకు, కానీ వెంటనే జ్వరం వచ్చేస్తుంది. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని మీరు పిల్లలకు కూడా దిష్టి తీసేయండి. బౌల్లో ఉన్న ఆవాలు ఉప్పుని అంతా కూడా తీసి పొట్లం కట్టారు కదండి, ఇంకాస్త ఏమైనా దాంట్లో మిగిలి ఉంటే కనుక వాటిని తీసేసి డ్రైనేజీలో పడేయండి. ఇప్పుడు చెప్పుకున్న సమస్య ఒకరికి ఉంటే ఒకరికి చేయండి. అందరూ ఇబ్బందులు పడుతున్నారనుకోండి, అందరికీ చేయండి. అద్భుతంగా పనిచేస్తుందండి. నమ్మకంతో చేయండి, మంచి పరిహారం. ఓకేనండి, ఇక మీ అందరూ కూడా చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనే మాట కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.